చూడు ఎంత బాగుందో అసలు black saree, my favourite saree అనమాట. నేను తీసుకున్న వాటిల్లో కల్లా నాకు ఇష్టమైన saree అనమాట ఇది. ఎంత బాగుంది. ప్రైస్ ఎంతో మీరు గెస్ చేస్తారా? ఎంతో చెప్పండి. ఈ saree one fif one fifty. మీరు నమ్మరు, వన్ ఫిఫ్టీ అండి ఈ saree. చూడండి ఎంత బాగుంటుందో. పక్కా ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ అయితే కంపల్సరీ ఉంటుంది saree. ఓకేనా? హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Sujatha Venkat. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈరోజు ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసిన వీడియో ఏంటి మీరు తమ్నేలు చూశారు కదా, అవి ఏంటంటే నా sarees అనమాట. ఈ sarees ఏంటంటే నేను ఎక్కువ కూడా డ్యాన్స్ రీల్స్ చేస్తూ ఉంటానన్నమాట, షార్ట్స్ ఎక్కువ చేస్తూ ఉంటాను. సో నా డ్యాన్స్ రీల్స్ కోసం అని చెప్పేసి నేను కొన్ని sarees అయితే తీసుకున్నాను. అవి నేను ఆన్లైన్లో తీసుకోలేదండి, ఆఫ్లైన్లో తీసుకున్నాను. అవి కూడా ఏంటంటే under five fifty five fifty లోపలే ఉంటాయి sarees కూడా. ఎందుకంటే అంత తక్కువలో తీసుకున్నాను ఏంటంటే ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకుంటే టూ త్రీ sarees తీసుకుంటాను. అదే కొంచెం తక్కువలో అయితే ఒక ఫైవ్ సిక్స్ sarees వరకు అని తీసుకోవచ్చు అన్నట్టు నేను అండర్ ఫైవ్ ఫిఫ్టీ వరకే తీసుకున్నాను అనమాట. ఫైవ్ ఫిఫ్టీ కిందనే ఉంటాయి sarees కూడా. ఫైవ్ ఫిఫ్టీ కిందనే అంటే మీరు తక్కువ అంచనా వేయకండి, చాలా అంటే చాలా బాగుంటాయి sarees కూడా, చాలా క్వాలిటీ ఉన్నాయి ఉంటాయి అన్నమాట. మాకు దగ్గరలో ఉన్న షాపింగ్ మాల్లో నేను తీసుకున్నాను నేను. అవి ఒకసారి మీకు చూపిద్దాము అన్నట్టు నేను వీడియో చేస్తాను అనమాట. నా sarees ఎలా ఉన్నాయి, నాకు ఏ కలర్ సూట్ అవుతుంది, ఏ కలర్ saree బాగుంటుంది నాకు అనేసి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోతాము. ఒక ఒక్కొక్కటి sarees చూపిస్తూ ఉంటాను, నేనేం తీసుకున్నాను ఏంటి అనేది, ఓకేనా? చూడండి, ఫస్ట్ saree వచ్చేసి లైట్ పింక్ అనమాట. లైట్ పింక్ మీద వైట్ సర్కిల్స్ వచ్చినాయి అనమాట. చూడండి ఒకసారి ఎట్లా ఉందో, పింక్, లైట్ పింక్ అనమాట. ఎంత బాగుంటుందంటే ప్యూర్ కలర్ ఉన్న వాళ్ళకి బాగుంటుంది, అండ్ కొంచెం బ్లాక్గా ఉన్న వాళ్ళకి బాగుంటుంది, కొంచెం మీడియం కొంచెం ఆమన్ సాయిగా ఉంటారు కదా, సో వాళ్ళకైనా బాగుంటుంది. లైట్ కలర్స్ ఎవరికైనా బాగుంటాయండి. ఈ ఈ saree ప్రైస్ ఎంతో మీరు గెస్ చేస్తారా? ఎంతో చెప్పండి. ఈ saree one fif one fifty. మీరు నమ్మరు, వన్ ఫిఫ్టీ అండి ఈ saree. చూడండి ఎంత బాగుంటుందో. పక్కా ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ అయితే కంపల్సరీ ఉంటుంది saree, ఓకేనా? సెకండ్ సెకండ్ saree చూపిస్తాను.
సెకండ్ saree మొత్తం వైట్ వచ్చేసి వైట్ మీద బ్లూ అనమాట. బాగుంది డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సరే మీరు చూడొచ్చు ఎంత బాగుందో. ఇది కూడా వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ పక్కాగా five five and half meters compulsory ఉంటుంది. చూడండి, ఇది థర్డ్ వన్ చూద్దాం. My most favourite saree అనమాట. కొంచెం క్రీమ్ కలరు, క్రీమ్ కలర్ పైన రెడ్ రోజెస్ అన్నట్టు. రెడ్ రోజ్ ఎంత బాగుందండి ఆ డిజైన్ కానీ అసలు ఆ ఫ్లవర్స్ కానీ saree మీద ఎంత బాగుందో చూడండి ఒకసారి, మీరే చూడండి. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ట్వంటీ ఫైవ్. నేను చెప్పాను కదా, నేను నేను తీసుకున్న sarees మొత్తం కూడా ఫైవ్ ఫిఫ్టీ లోపలే ఉంటాయి, లేకపోతే ఫైవ్ ఫిఫ్టీ అన్న ఈ మధ్యలోనే ఉంటాయి. కానీ ఫైవ్ ఫిఫ్టీ దాటి కూడా ఎప్పుడు కూడా వెళ్ళవన్నమాట. చూడండి ఎంత బాగుందో saree. ఈ saree కనుక కొంచెము బ్లౌజ్ వచ్చేసి ఇలా కొంచెము స్టైల్గా కనుక కుట్టి కుట్టించుకుంటే కనుక saree పర్ఫెక్ట్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. బా ఈ కలర్ చూడండి, రేర్గా ఉంటాయండి ఈ కలర్ sarees కూడా ఎంత బాగుంటుంది. లెమన్ ఎల్లో అనమాట. లెమన్ ఎల్లో ఇది ప్లెయిన్ వచ్చేసింది, మొత్తం ప్లెయిన్ వచ్చేసింది. ఇది కూడా జార్జెట్టే. చూడండి ఎంత బాగుందో ప్లెయిన్ saree కి. ప్లెయిన్ saree కి ఎప్పుడైనా సరే వర్క్ బ్లౌజెస్ వేసుకుంటే ఎంత బాగుంటుందో. నేను వర్క్ దానికి వర్క్ చేయించుకునే పని లేకుండా ఈ saree లో ఆల్రెడీ చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో. మనం వేరే క్లాత్ తీసుకొని సపరేట్గా వర్క్ కూడా చేయించుకునే పని లేదనమాట. ఇట్లా ఇచ్చేసారనమాట. ఎంత బాగుందో చూడండి. చూడండి నెక్స్ట్ చూడండి, ఇది ఇది ఏంటంటే బ్లూ షేడ్, ఇవి చెక్స్ టైప్ ఉందండి saree మీద, చెక్స్ టైప్ అనమాట. బ్లూ అండ్ కొంచెము గ్రీన్ కలరు, చి సారీ బ్లూ అండ్ కొంచెము ఇది ఏమంటారు క్రీమ్ కలరు, క్రీమ్ కలరు ఉంది. చూడండి ఎంత బాగుందో saree కూడా. ఇది కూడా కలర్ ఉన్న వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఒకసారి నేను వేసుకొని చూపిస్తాను నాకు ఎలా ఉంటుంది ఈ కలర్ అనేది. ఎలా ఉంది. ఇది కొంచెము క్రీమ్ కలర్లోనూ ఉంది అండ్ కొంచెము కొంచెం గ్రే కలర్లో కూడా ఉంది, మిక్స్ అయ్యి ఉంది అనమాట. బ్లూ కలర్ క్రీమ్ కలరు అన్నీ మిక్స్ అయ్యి ఉంది. saree అయితే కట్టుకుంటే భలే లుక్ వస్తుందండి. ఇది నా ఫోర్త్ శారీయా? ఎస్, నా ఫోర్త్ saree ఇది. నా ఫిఫ్త్ saree వచ్చేసి ఇదిగోండి, మరొక ప్లెయిన్ saree అనమాట. ఇది ఇది ఏం కలర్ అంటారు, థిక్ పింక్ అనమాట. కొంచెము టమాటో రెడ్ షేడ్లో కూడా ఉంది. చూడండి, మీకు కెమెరాలో టమాటో రెడ్ షేడ్ కనబడుతుంది, బట్ ఇది వచ్చేసి పింక్ అనమాట. థిక్ పింక్ ఎంత బాగుందో అసలు, కట్టుకుంటే మాత్రం భలే లుక్ వచ్చేస్తుంది ఇది. ఈ ప్లెయిన్ saree కి వచ్చేసి, ప్లెయిన్ saree కి ఎప్పుడైనా సరే వర్క్ బ్లౌజెసే ప్రిఫర్ చేయాలి, అప్పుడే బాగుంటుంది, saree కి లుక్ వస్తుంది అన్నట్టు. ఇదిగోండి, దీనికి ఈ saree అయితే ఇచ్చి, దీనికైతే ఈ బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చినారు. చూడండి, మనం వర్క్ చేయించుకునే పని లేకుండా మనకి ఈ బ్లౌజ్ అయితే ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా ఎంత, three ninety nine, three ninety nine. Last my most favourite saree అనమాట, బ్లాక్ saree. చూడండి ఎంత బాగుందో అసలు black saree, my favourite saree అనమాట. నేను తీసుకున్న వాటిల్లో కల్లా నాకు ఇష్టమైన saree అనమాట ఇది. ఎంత బాగుంది.
అదొక టైప్. ఇది పార్టీ వేర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి, పార్టీకి కూడా వేసుకెళ్ళచ్చు. బాగుంది, చాలా అంటే చాలా బాగుంది ఇది. ఈ బ్లాక్ వాటిపైన కొంచెం రెడ్ కలర్ ఫ్లవర్స్ కొంచెం ఆ షేడ్ వచ్చింది, రెడ్ కలర్ ఫ్లవర్స్ అలా షేడ్ వచ్చింది చూడండి. Red colour and gold colour ఆ షేడ్ వచ్చింది అనమాట బ్లాక్ కలర్ మీద. చూడండి ఎంత బాగుందో. దీని ప్రైస్ చూద్దామా? ఫోర్ నైంటీ నైన్ కనబడుతుందా? Four ninety nine. దీనికి బ్లౌజ్ పీస్ చూద్దాము. ఎంత బాగుంది ఈ బ్లాక్ కలర్ శారీకి బ్లౌజ్ పీస్ ఎంత బాగుందో చూడండి అసలు. ఇది పర్ఫెక్ట్ అనమాట పార్టీ వేర్కి, చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం ఈ బ్లౌజ్ని స్టైలిష్గా కనుక కుట్టించుకొని ఈ బ్లాక్ saree కనుక పార్టీకి వేసుకెళ్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంత బాగుంది. ఎలా ఉన్నాయండి నా sarees? బాగున్నాయి. నాకు వీటన్నిటిలో నాకు ఏ కలర్ saree బాగుంటుంది అనేది మీరు నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఎవరైతే కనుక నా వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళకి కూడా షేర్ చేయండి. Thank you so much.